Hello everyone, basic maths class four, division of integers, పూర్ణ సంఖ్యల భాగాహారం. తెలుగు మీడియం వాళ్ళకైతే పూర్ణ సంఖ్యల భాగాహారం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే division of integers. Minus four divided by minus two ఏ విధంగా చేయాలి? Minus four divided by minus two. So మనకి ప్రతి దగ్గర యూజ్ అయ్యేది ఏంటంటే ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అవుతుంది, మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది. ఇవి మాత్రం మనము ఎక్కడా మర్చిపోవద్దు, మర్చిపోతే మనం సమ్స్ చేయలేం. సో ఇక్కడ చూడండి, minus four divided by minus two ఉంది, అవునా? Minus four by minus two. ఇక్కడ ఏంటంటే మైనస్ మైనస్ ఉంది కాబట్టి మనకు ఆన్సర్లో ప్లస్ వస్తుంది అనమాట. సో టూ వన్ జా టూ టూ జా, రెండు ఒకట్లు రెండు రెంట్లు, ఆన్సర్ is plus two. ఓకేనా? ప్లస్ మనం రాయాల్సిన అవసరం లేదు కాబట్టి. Next minus nine divided by three, minus nine divided by three. So ప్ల త్రీకి ప్లస్ ఉంది, నైన్కి మైనస్ ఉంది, ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉంది కాబట్టి ఆన్సర్లో మనకి మైనస్ వస్తుందన్నమాట. త్రీ వన్ జా త్రీ త్రీ జా, మూడు ఒకట్లు మూడు మూడుల తొమ్మిది. So answer is minus three. Next minus twenty divided by minus five, minus twenty divided by minus five. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే మైనస్ మైనస్ ఉంటే మనకి ఆన్సర్లో ప్లస్ వస్తుంది. ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్ జా, ఐదు ఒకట్లు ఐదు నాలుగు ఇరవై. So answer is plus four. Next sixty four divided by minus eight, sixty four divided by minus eight. So ఇక్కడ కూడా దీనికి ప్లస్ ఉంది, దీనికి మైనస్ ఉంది కాబట్టి ఆన్సర్లో మనకి మైనస్ వస్తుంది. ఎయిట్ వన్ జా ఎయిట్, ఎయిట్ ఎయిట్ జా sixty four, answer is minus eight. Next చూద్దాం, టెన్ డివైడెడ్ బై టూ ఉంది. ఏంటంటే ఇంటిజర్స్ అనగానే దాంట్లో మనకి negative numbers, positive numbers and అలాగే పాజిటివ్ నెంబర్స్ అన్నీ కూడా వస్తాయి కదా. So ten divided by two అంటే మనకి టెన్ బై టూ, రెండింటికి ప్లస్ ఏ ఉంది కాబట్టి టూ వన్ జర్ టూ ఫైవ్ జర్, రెండు ఒకట్లు రెండు ఐదుల పది. So answer is five. Now sixth one and seventh one మీరు చేసి ఆన్సర్ ఏమొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you all, thank you for watching.